Hi guys, welcome back to my channel. ఇది జర్నీ బ్లాగ్ అండి. ఇది పార్ట్ టూ అనమాట, హైదరాబాద్ టు బెంగళూరు అనమాట. సో మేమైతే ఇక్కడ ఉలవచారు అనే రెస్టారెంట్లలో అయితే ఆగామన్నమాట, లంచ్ చేద్దామని చెప్పేసి. ఇది ఫేమస్ రెస్టారెంట్ అండి. సో ఇది మన హైదరాబాద్కి బెంగళూరు హైవేకి, బెంగళూరు హైవే అనమాట, మధ్యలో ఉంటుంది. సో ఇదైతే బెంగళూరు హైవే అనమాట. సో చాలా ఫేమస్ రెస్టారెంట్ అనమాట. సో ఇందులోకైతే మేము లంచ్ చేయడానికి వెళ్ళాము. ఇది లాస్ట్ టైం కూడా మేము కార్లో వెళ్ళినప్పుడు సేమ్ ఇక్కడే ఆగామన్నమాట. సో అందుకే ఈసారి కూడా అక్కడే లంచ్ చేసాము. బాగుంటుంది ఇక్కడ ఫుడ్. సో మేమైతే లోపల ఇది ఎంట్రీ అనమాట, లోపలికి వెళ్ళిపోతున్నాం. ముందు ఇట్లా గార్డెన్ లాగా ఉంటుంది, బాగుంటుంది, కొంచెం అంబియన్స్ అయితే పర్లేదు. సో చూడండి, ఇక్కడ సీటింగ్ ఉంటుంది ముందు. సో నెక్స్ట్ అయితే ఇదైతే ఎంట్రీ అనమాట. మేమందరం అయితే వెళ్ళిపోతున్నాం లోపలికి. సో నేను కూడా వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇదైతే ఉలవచారు రెస్టారెంట్ అండి. చూడండి, అంబియన్స్ సూపర్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. చూడండి, ఇదైతే ఉలవచారు రెస్టారెంట్ అంబియన్స్ అండి, చాలా బాగుంటుంది. సెలబ్రిటీస్ మొత్తం కూడా ఈ రెస్టారెంట్కి వచ్చారనమాట. సో అంతా బాగుంటుంది అనమాట ఈ రెస్టారెంట్ అయితే. సో నెక్స్ట్ అయితే ఇంకా చూడండి, ఇక్కడైతే సో ఇదంతా కూడా ఉలవచారు రెస్టారెంట్ లోపల ఇలా ఉంటుందండి. అంబియన్స్ మొత్తం కూడా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇదన్నమాట రెస్టారెంట్ అనమాట. సో ఇక్కడైతే నేనైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను. సో మమ్మీ కూడా పిక్స్ అయితే తీసుకుంది. సో ఇది ఉలవచారు రెస్టారెంట్ అనమాట, సీటింగ్ అనమాట. చాలా బాగుంటుంది, ఫుడ్ మాత్రం సూపర్గా ఉంటుంది టేస్ట్. సో ఇదైతే ఉలవచారు రెస్టారెంట్ మెనూ అనమాట. చాలా వెరైటీ ఐటమ్స్ ఉన్నాయి గైస్. సో మేమైతే ఉలవచారు బిర్యానీ అండ్ ఉలవచారు మటన్ పులావ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్ టైం కూడా సేమ్ ఇవే ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. సో చాలా మోస్ట్ సెలబ్రిటీస్ అయితే ఈ రెస్టారెంట్కి అయితే వచ్చారండి. ముందు మొత్తం వాళ్ళ ఫొటోస్ అయితే ఉంటాయి, ఎవరెవరు వచ్చారు రెస్టారెంట్కి అని చెప్పేసి. సో ఇదైతే మేము ఈ రెస్టారెంట్కి వెళ్ళడం సెకండ్ టైం అనమాట. లాస్ట్ టైం కార్లో వెళ్ళినప్పుడు బెంగళూరుకి సేమ్ ఇక్కడే మేము లంచ్ చేసామన్నమాట. సో అందుకే ఇప్పుడు కూడా ఈ టైం కూడా మేము అలా అక్కడే తిన్నామన్నమాట. సో చాలా బాగుంటుంది, అంబియన్స్ బాగుంటుంది, పిల్లలకు కూడా బాగుంటుంది, ఫుడ్ బాగుంటుంది అని చెప్పేసి వెళ్ళాము. సో మన హైదరాబాద్ టు బెంగళూరు అంటే మనకి అప్రాక్సిమేట్గా ఒక ఫోర్టీన్ అవర్స్ అలా పట్టింది టైం. మేము కార్లో వెళ్ళామన్నమాట. సో ఫ్లైట్లో అయితే మనకు వన్ అండ్ హాఫ్ అవర్లో రీచ్ అయిపోవచ్చు. సో పిల్లలు ఉన్నారు కదా, సో అని చెప్పేసి ఫ్లైట్ అంత సేఫ్ కాదని చెప్పేసి మేమైతే కార్లో అయితే వెళ్ళామన్నమాట. సో పర్లేదు, ఈ రెస్టారెంట్ అయితే బాగుంటుంది. సో చూడండి, అందుకే మెనూ అయితే చూపిస్తున్నా. ఇక్కడైతే మేము ఫుడ్ ఆర్డర్ పెట్టాము, ఫుడ్ కూడా వచ్చేసింది. సో తిన్నాక వెంటనే స్టార్ట్ అయిపోవాలి, లాంగ్ జర్నీ కాబట్టి. సో ఇక్కడైతే నేను అలా చూపిస్తున్నాను లైట్గా బిట్స్ అయితే. సో చూడండి, స్మాల్ స్మాల్ క్లిప్స్ అయితే తీసాను. ఇక్కడైతే మమ్మీ అయితే ఫొటోస్ అయితే తీసుకుంది. సో నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకా లంచ్ చేసేసి అయితే మేమైతే అలా కాసేపు పిక్స్ తీసేసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట బయటికి. ఇంకా జర్నీ ఉంది కదా మనకి, లాంగ్ జర్నీ. మేమైతే రెస్టారెంట్లో లంచ్ చేశాక మళ్ళీ స్టార్ట్ అయిపోయి స్టార్ట్ అయిపోయామండి జర్నీ అయితే. సో ఇక్కడైతే మనకి నాగంపాము అట్లా టెంపుల్ లా ఉందని చెప్పేసి నేనైతే నాగదేవత టెంపుల్ అని చెప్పేసి తీస్తున్నాను వీడియో. లాస్ట్ టైం కూడా చూసాను. సో అప్పుడైతే మనం బ్లాగ్ చేయట్లేదు కదా, సో నేను స్టార్ట్ చేయలేదు కాబట్టి తీయలేదు. సో ఈసారి యూట్యూబ్ కోసం అయితే అన్నీ తీస్తున్నాను వీడియోస్ అయితే. సో ఇదైతే వైండ్ మిల్ ఎనర్జీ అంటాం కదా, సో అది కూడా మీకు చూపిద్దామని చెప్పేసి అట్లా క్లిప్ అయితే తీశాను.
సో వెదర్ అయితే సూపర్గా ఉందండి. మన హైదరాబాద్ టు బెంగళూరు హైవే సూపర్గా ఉంది వెదర్. సో మేమైతే వెకేషన్ కోసం అయితే వెళ్ళాము. కర్ణాటక స్టేట్ కొంచెం తిరిగి వస్తే వద్దామని చెప్పేసి మేము బెంగళూరుకి వెళ్ళడం ఇది సెవెంత్ టైం అండి. సో లాస్ట్ టైం కార్లో వెళ్ళాము. పిల్లలు పుట్టక ముందు అయితే ఫైవ్ టైమ్స్, పిల్లలు పుట్టక ముందుకు సిక్స్ టైమ్స్ అట్లా వెళ్ళాము. పిల్లలు పుట్టిన తర్వాత అయితే ఇప్పుడు ఇది సెకండ్ టైం అనుకుంటా వెళ్ళడము. సో ఎక్కువ పిల్లలు పుట్టక ముందు అయితే ఫ్లైట్లో వెళ్ళేసి వచ్చేవాళ్ళం. ఇప్పుడు పిల్లలతో కావాలి కాబట్టి కార్లో అయితే వెళ్తున్నాము. లాస్ట్ టైం కూడా కార్లోనే వెళ్ళాం పిల్లల్ని తీసుకొని. ఇదైతే మన హైదరాబాద్ టు బెంగళూరు మా జర్నీ అనమాట. సో ఇంకా వీడియోస్ ఉన్నాయి గైస్. సో కర్ణాటక స్టేట్ మొత్తం చూపిస్తాను అనమాట, నైట్ ఎలా ఉందని చెప్పేసి. సో ఇదైతే ఇంతే. Thank you guys, see you next.